వందే మాతరం. సుజలాం సుఫలాం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పెద్దలందరూ చెప్పిన విషయం, మనందరూ తెలిసిన విషయం, అత్యంత వెనుకబాటు కలిగినటువంటి మూడు జిల్లాల నుంచి ఏర్పడిన మన ప్రకాశం జిల్లాలో యాభై ఆరు సంవత్సరాల్లో వెనుకబాటుదనం పోవడానికి ప్రభుత్వాలన్నీ చాలా కృషి జరిపాయి. కానీ ఆశించినంత స్థాయిలో మనం పూర్తిగా సాధించుకోలేకపోయాం. ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు, కలెక్టర్ గారు కూడా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఆశయాలు కూడా తెలియజేశారు. ప్రకాశం ప్రగతికి సంబంధించి విజన్ డాక్యుమెంట్లో కూడా మన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో మన ప్రకాశం జిల్లాది కలెక్టర్ గారు ప్రజెంట్ చేసిన ఈ విజన్ డాక్యుమెంట్కి రెండవ అవార్డు కూడా రావడం కూడా జరిగింది. అంటే ఆలోచనలో ప్రణాళిక విజన్ ఫార్టీ సెవెన్లో భాగంగా ముఖ్యమంత్రి గారు చెప్పేటువంటి పది సూత్రాలకి టార్గెట్స్ విషయంలో మనం గోల్ ఫిక్స్ చేసుకొని ముందున్నాం. ఇందాక కలెక్టర్ ప్రసంగంలో చెప్పినట్టు బాల్య వివాహాలు ఇది నిరోధించడం మనందరి బాధ్యత. రెండోది చిన్న బిడ్డలు, తల్లులు, మాతృమరణ శిశు మరణాలు అవి కూడా మన జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. వాటిని నివారించేందుకు కూడా మనందరి సహకారం కావాలి. విద్యాపరంగా చూసుకుంటే మనం ఇంకా వెనుకబాటులోనే ఉన్నాం. ఇన్స్టిట్యూట్స్ విషయంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ యూనివర్సిటీ ఆ రోజు ప్రకాశ్ యూనివర్సిటీగా పెట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ కాలేదు. అది పూర్తి చేసే విధంగా అందరం కూడా సమిష్టిగా కృషి చేస్తున్నాం. అది పూర్తి స్థాయిలో సేవలు అందించే విధంగా మనందరం కూడా చొరవ తీసుకునే విధంగా కలెక్టర్ గారు కూడా దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్కి పంపించాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండోది హార్టికల్చర్ యూనివర్సిటీ ఆ రోజు మనం తీసుకుని రావడం జరిగింది. అది రెండు వేల ఇరవై రెండులో విభజన తర్వాత కందుకూరు డివిజన్ ద్వారా నెల్లూరుకి వెళ్ళింది.
సమీపంలో కందుకూరు కూడా మన ప్రకాశం జిల్లాలో కలవబోతా ఉంది. ఆ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా తిరిగి మన ప్రాంతంలోనే మనం అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ రోజు రామాయపట్నం పోర్టు ప్రతిపాదనలు చేసి శంకుస్థాపన గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఏషియన్ పేపర్ మిల్స్ ప్రాజెక్టు కూడా తీసుకొస్తే గత పాలకులు నిర్లక్ష్యం, నిదారణ నిరాదరణ బయటకు వెళ్ళిపోవడం జరిగాయి. ఇప్పుడు మళ్ళీ ప్రకాశం జిల్లాలో రామాయపట్నం వస్తుంది. అక్కడ ఆ ప్రాంతం పోర్టు దగ్గర అనుకూలంగా ఉంటుంది కాబట్టి భారత్ పెట్రోలియం కార్పొరేషన్లో రిఫైనరీ యూనిట్ కూడా అక్కడ స్టార్ట్ చేస్తా ఉన్నారు. అక్కడ మనకి ఉపాధి కల్పించేటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రాజెక్ట్ కూడా ఇనీషియల్గా ఉన్న దగ్గర కూడా అనుబంధంగా కూడా ఎక్స్టెండ్ చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. అంటే కొంతమంది ఏంటంటే మన ప్రాంతంలో రాలేదు అంటే రామాయపట్నం ఇవన్నీ కూడా మన ప్రాంతమే, రేపు కూడా మళ్ళీ కలుస్తాయి, ఎక్కడ వసతులు ఉన్నాయో అక్కడ ఏర్పాటు చేస్తారన్న విషయం కూడా స్పష్టం చేస్తారు. కొంతమంది ప్రజలు ప్రజల్లో కూడా మనకు రాలేదు అనేటువంటి కొన్ని భావాలు ఉన్నాయి. అంతేకాకుండా కనిగిరి ప్రాంతంలో నిమ్స్ ఉన్న ప్రాంతంలో ఇప్పుడు రెన్యూవబుల్ ఎనర్జీ కింద నాలుగు వేల ఎకరాల్లో మనం పెట్టుబడులు పెట్టే ప్రాజెక్టు త్వరలోనే ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన మన జిల్లా కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆ రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ అక్కడే కాకుండా దొనకొండ మిగిలిన ప్రాంతాల్లో అంటే ఆ ప్రాజెక్టులో కూడా ప్రైవేట్ భూములకైతే ఎకరానికి ముప్పై ఒక ఎకరాల వేల రూపాయలు కౌలు వాళ్ళు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. మనం కనీసం వెయ్యి ఎకరాలు సమీకరణ చేస్తే జిల్లాలో ఎక్కడ మనం సమీకరణ చేసినా ఆ ప్రాజెక్ట్ పెంచుకునే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటుగా మళ్ళా మనకు అనుబంధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి జామాయిల తోటలకి వీటి నుంచి కూడా రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి కొన్ని ప్రతిపాదనలు కొన్ని కంపెనీలు ముందుకు వస్తా ఉన్నాయి. వాటి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు ఈ ప్రకాశం, గుంటూరు జిల్లాల దృష్టిలో పెట్టుకొని ఈ పరిశ్రమ ఏర్పాటు కోసం కూడా చర్చలు జరుపుతా ఉన్నారు.
మన ప్రకాశం జిల్లా నైన్టీన్ సెవెంటీ ఫిబ్రవరి సెకండ్ తేదీన గుంటూరు నుంచి ఒంగోలు డివిజన్, నెల్లూరు నుంచి కందుకూరు డివిజన్, కర్నూలు నుంచి మార్కాపూర్ డివిజన్తో పాటు ప్రకాశం జిల్లాగా ఫార్మ్ అవ్వడం జరిగింది. దాంతో తర్వాత nineteen seventy two December fifth తేదీన ఒంగోలు డిస్ట్రిక్ట్ని ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గుర్తింపుగా ప్రకాశం జిల్లాగా పేరు పెట్టడం జరిగింది. మన ప్రకాశం జిల్లాని చూస్తే ఇప్పుడు రాష్ట్రంలోనే లార్జెస్ట్ ఏరియా కలిగిన జిల్లా, fourteen thousand three twenty three square kilometers. అదేవిధంగా world famous black Kalasi granite మన డిస్ట్రిక్ట్లో మాత్రమే ఉంది. ఇది ఎక్కడ లేని రిసోర్సెస్ మన డిస్ట్రిక్ట్లో ఉంది. అదేవిధంగా మన జిల్లాని చూస్తే thirty one percentage forest resources, fifty five kilometer coast line aqua resources ఉన్నాయి, ఒంగోలు బుల్. అదేవిధంగా రాష్ట్రంలోనే మన జిల్లాలో సిక్స్ నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ మన డిస్ట్రిక్ట్లో ఉన్నాయి. మన డిస్ట్రిక్ట్ ఒక లొకేషనల్ అడ్వాంటేజ్ కూడా ఉంది. విజయవాడ నుంచి పక్కన, అదేవిధంగా చెన్నై నుంచి పక్కన ఉన్న ఒక డిస్ట్రిక్ట్. ఇటువంటి అడ్వాంటేజెస్ కలిగిన జిల్లా మన ప్రకాశం జిల్లా. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తే ఇన్ని మనకు అడ్వాంటేజెస్ ఉన్నప్పటికీ మన జిల్లా ఇప్పుడు చూస్తే రాష్ట్రంలోనే one of the most backward districts. ఇక్కడ మనకు రాష్ట్రంలోనే చైల్డ్ మ్యారేజెస్ ప్రివలెన్సెస్ లో నంబర్ వన్ లో ఉన్నాము. ఇంకా లిటరసీ రేట్ చూస్తే తక్కువ ఉంది. ఇవి అన్ని కూడా మనకున్న వీక్నెస్. సో ఇప్పుడు మనము ఏం చేయాలి? ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అయింది మన జిల్లా ఫార్మ్ అయి. ఈ జిల్లాని ఫార్మ్ చేయడానికి అప్పుడు ఎంతో మంది ఎంతో త్యాగాన్ని చేశారు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now మన ప్రతి ఒక్కరు బాధ్యత ఏంటి అని మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క జిల్లాని కూడా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో Swarnandhra twenty forty seven vision document ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన ప్రకాశం డిస్ట్రిక్ట్ కూడా vision twenty forty seven Swarnandhra twenty forty seven అనే విషన్ డాక్యుమెంట్ ని రూపొందించడం జరిగింది.
జిల్లా ఏర్పడటానికి ఆ రోజు ఉన్నటువంటి రొండా నారపరెడ్డి గారు, అప్పుడు ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు. అంటే జిల్లా ఏర్పడిన తర్వాత ఇందాక మంత్రి గారు కూడా మాట్లాడుతూ ఇంకా మనం వెనకబాటుతనంలో ఉన్నాం. ఈ వెనకబాటుతనాన్ని రూపుమావటానికి పక్కన గుంటూరు కానీ నెల్లూరు కానీ నాయకులు విశేషంగా కృషి చేసి ఆయా జిల్లాలను అభివృద్ధి చేసుకునే క్రమం. దురదృష్టవశాత్తు ఈ జిల్లాలో వచ్చేసరికి అభివృద్ధికి వచ్చేసరికి మనలో ఎక్కడో కొంత ఒక ల్యాగింగ్ జరుగుతూ ఉంది కాబట్టి జిల్లా వెనకబడి ఉంది. ఈ సందర్భంగా మంత్రి గారికి నా సవినయం ఏంటంటే, రెండో నారపరెడ్డి గారు జిల్లాకు పనిచేశారు. వెలుగొండ ప్రాజెక్టు పూల సుబ్బయ్య పేరు మీద ఉంది. అలా లేదా ప్రకాశం పంతులు గారు ఈ రాష్ట్ర ఈ దేశం కోసం స్వాతంత్రం కోసం కృషి చేసినటువంటి వ్యక్తుల్లో ముఖ్యమంత్రి అత్యంత నిజాయితీగా చేసి చివరి రోజుల్లో కనీసం తినటానికి కూడా తిండి లేక, రైల్లో ప్రయాణం చేయటానికి కూడా ఛార్జీలు లేక, అలాంటి ధీరోదాత్తులు, నిజాయితీ పరులు, నిష్కల్మ నిష్కల్మష రాజకీయ నేపథ్యం కలిగిన నాయకులు ఉన్నటువంటి జిల్లా కూడా. ఈ సందర్భంగా మంత్రి గారు కూడా చెబుతూ, మంత్రి గారు భవిష్యత్తులో చరిత్రలో తన పేరు గుర్తుపెట్టుకునే విధంగా ఈ జిల్లా అభివృద్ధి కృషి చేయాలని ప్రత్యేకంగా డాక్టర్ బాల డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారిని కోరుకుంటున్నారు. లేదని చెప్పింది.
ప్రకాశం జిల్లా యాభై ఆరవ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొనడం, మన జిల్లా ఎలా ఏర్పడిందో పెద్దలందరూ చెప్పారు. ఆ రోజు నారపరెడ్డి గారి కృషి వల్ల నారపరెడ్డి గారితోటి మా దామచర్ల కుటుంబానికి కూడా మంచి అనుబంధం. మా పెద్ద ఆంజనేయులు గారితో ఎప్పుడు సన్నిహితంగా ఉండేవాడు. అలాగే ఈరోజు ముఖ్యంగా మన జిల్లా గురించి చూసుకుంటే పెద్దలు చెప్పినట్టు మనకి సరైన యూనివర్సిటీస్ కానీ, అలాగే మనకి ప్రధానమైనది వెలుగొండ ప్రాజెక్టు, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే భూమి పూజ చేశారు. అది మళ్ళీ ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో దాన్ని పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అలాగే ఇక్కడ మన టూరిజం చైర్మన్గా బాలాజీ గారు ఉన్నారు కాబట్టి వినోదరాయపాలెంలో మన జిల్లాకి ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారు అక్కడ జన్మించారు కాబట్టి ఒక ఐకానిక్ మాన్యుమెంట్గా నెక్స్ట్ జనరేషన్కి ఈ జిల్లాలో ఆయన చేసిన సాక్రిఫైస్ కానీ మన ఆంధ్ర రాష్ట్రానికి టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ జిల్లాలో పుట్టినందుకు కూడా ఒక టూరిజంగా మనం కూడా ఒక మంచి మాన్యుమెంట్ ఐకానిక్ లాగా ఒకటి చేస్తే.
ఈరోజు యాభై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని యాభై ఆరో అవతరణ దినోత్సవం ఈరోజు మనం కలెక్టరేట్లో అందరికీ గుర్తుండేలాగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు మనం చేసుకుంటా ఉన్నాం. ఒకసారి మనం గమనించుకుంటే మనకి దగ్గర దగ్గర పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఫిబ్రవరి రెండులో ప్రకాశం జిల్లా ఏర్పడింది. ఆ తర్వాత మనం ఫ్రీడమ్ ఫైటర్గా ఉన్న మన జిల్లా వాసి టంగుటూరి ప్రకాశం పంతులు గారిని గుర్తుపెట్టుకునే విధంగా ఆ రోజుండే పరిస్థితుల్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఐదున ప్రకాశం జిల్లాగా మార్చబడింది. అప్పుడుండే కర్నూలు, అదేవిధంగా నెల్లూరు, గుంటూరు, నెల్లూరు జిల్లాల్లో వెనకబడిన ప్రాంతాలను తీసుకొచ్చి మన ప్రకాశం జిల్లాలో పెట్టి దీన్ని ఆ రోజు ఉండే పరిస్థితుల్లో వెనకబడిన జిల్లా కింద ఇప్పటికీ అదే పరిస్థితుల్లో మనమంతా కూడా పోరాడుతూ ఉన్నాం. ఈరోజు దగ్గర దగ్గర మన సెంటర్లకు కూడా మన ఏదైతే నివేదిక పంపించారో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా వెనకబడిన ప్రాంతాన్ని గట్టిగా చూడాల్సిన అవసరాలు ఉండే వాటిల్లో మన ప్రకాశం జిల్లాను కూడా పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దగ్గర కాబట్టే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనకి వసతులు ఉన్నాయి. ఈరోజు గ్రానైట్ రంగం కానీ, అదేవిధంగా ఆక్వా కానీ, మళ్ళా టొబాకో కానీ, ప్రాసెసింగ్ ప్లాంట్స్ కానీ, ఇవన్నీ కూడా మనకు ఉన్నాయి, వసతులు ఉన్నాయి. కానీ కూడా ప్రజలు ఇంకా కూడా మనకి ఇంకా సమస్యల మీద ఇంకా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. మనం ఏదైనా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏదైనా కూడా ప్రకాశం జిల్లాని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రకాశం జిల్లాలో అన్ని విధాలుగా కూడా ముందుకు వెళ్ళాలి అనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు కూడా ఈరోజు చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ప్రకాశం జిల్లా ఫామ్ అయినప్పుడు most backward areas of Nellore, Kurnool, గుంటూరులో ఫామ్ చేశారు. ఆ రోజు ఉద్దేశం ఏంటిదంటే మోస్ట్ బ్యాక్వర్డ్ ఏరియాస్ కాబట్టి ఇది ఒక ఫామ్ చేస్తే దీనికి డెవలప్మెంట్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు పరిస్థితుల్లో ఈ డిస్టిక్ ఫామ్ చేశారు. ఆ రోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఎక్కువ భాగంగా ఇది యారిడ్ ల్యాండ్స్, ఆ పశ్చిమ ప్రాంతం. అదేవిధంగా అప్పుడు ఇరిగేషన్ కూడా సరిగా లేదు. దాని తర్వాత అన్ని విధాలుగా బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్. ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటిదంటే ఈ జిల్లాలో దగ్గర దాపు మన రాష్ట్రంలోనే ఎక్కువ మంది ఎస్సీ పాపులేషన్ పర్సెంటేజ్ ఉంది, దగ్గర దాపు twenty percent. So all social indicators, economic indicators ఆ రోజు ఇది బ్యాక్వర్డ్ ఏరియా, అందుకని అది ఫామ్ చేశారు. ఈరోజు మనం ఇన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా చాలా వరకు మనం కొద్దిగా ప్రోగ్రెస్ అయిన విషయం మనందరం గుర్తించాలి. ఈరోజు గుండ్లకమ్మ డ్యామ్ ఉంది, రామ్ తీర్థం డ్యామ్ ఉంది, వెలికొండ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. టొబాకో ఫార్మింగ్ బాగా బాగా చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇతర గ్రానైట్, ఆ రోజు రాళ్ళు రప్పలు, ఇప్పుడు మంచి గ్రానైట్ ఇండస్ట్రీ ఉంది. దాని తర్వాత మంచి సీ కోస్ట్ ఉంది. సో ఈరోజు ప్రకాశం జిల్లా ఆ రోజుకి ఈ రోజుకి పోలిస్తే చాలా డెవలప్మెంట్ జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇంకా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరుగుతుందని మన మంత్రివర్యులు, కలెక్టర్ గారి, మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఖచ్చితంగా జరుగుతుందని నేను ఆశిస్తా ఉన్నాను.